Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక టేస్టీ హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. మెంతి రైస్. ఈ మెంతి రైస్ మనకు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మెంతాకు నార్మల్గా చేదు అనుకుంటూ ఉంటాము, అలా చేదు లేకుండా టేస్టీగా బఠానీ కాంబినేషన్తో ఈ మెంతి రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలకు మార్నింగ్ టైము లంచ్ బాక్స్లోకి హడావిడి లేకుండా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకుని పెట్టవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ మెంతి రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాము. నేనైతే కుక్కర్లో చేసేసుకుంటున్నాను. ఇలా కుక్కర్లో అయితే కనుక ఈజీగా ఉంటుంది. స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలాగే 10 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకుని ఇదంతా కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతి రైస్లోకి ఉల్లిపాయ కూడా అవసరం ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే కనుక ఒక 3 పచ్చిమిర్చిని వేసుకున్నాను. ఈ రైస్కి కారం కూడా ఎక్కువేమీ అవసరం ఉండదు. ఇప్పుడు ఈ టమాటాలు ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఒక 4 కట్టెల వరకు మెంతికూరని తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చూసారు కదండి, నేను ఒక పావు కేజీ రైస్ వరకు తీసుకున్నాను. దానికి గాను చిన్న కట్టెలు 4 కట్టెల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మెంతాకును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతాకు ఫ్రై చేసుకోవడంలోనే అసలైన టేస్ట్ ఉంటుంది. తర్వాత గ్రీన్ బఠానీని తీసుకున్నాను. ఇవి రెడీమేడ్గా మార్కెట్లో అమ్మే బఠానీని తీసుకున్నాను. అందుకని ముందుగా ఏమీ ఉడకబెట్టిన అవసరం లేదు, డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు వేయించిన ధనియాల పొడి, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని దీని అంతటిని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇదంతా కూడా ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మెంతి ఆకును బాగా మగ్గించుకోవాలి. లేదంటే మనకు చేదొచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మెంతి ఆకు బాగా ఫ్రై అవుతే కనుక చేదేమీ అనిపించదు. ఇదంతా కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి ఉంచుకున్న రైస్ని వాటర్ తీసేసుకుని వేసుకోవాలి. నేను ఒక పెద్ద గ్లాసు అంటే 250 గ్రామ్స్ వరకు రైస్ని తీసుకున్నాను. ఈ రైస్లో చెమ్మ కూడా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుని తర్వాత మనం తీసుకున్న గ్లాస్తో 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. అంటే 1:2 రేషియోలో తీసుకోవాలి. నేను నార్మల్ సోనా మైసూరి రైస్తో చేసేసుకుంటున్నాను, అందుకని 1:2 రేషియోలో తీసుకున్నాను. మీరు బాస్మతి రైస్తో తీసుకుంటే 1 గ్లాస్ రైస్కి 1 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి వాటర్ టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. బాస్మతి రైస్ కన్నా కూడా సోనా మైసూరి రైస్తో చేసుకుంటేనే బాగుంటుంది ఈ మెంతి రైస్ అన్నది. ఇప్పుడు మూత పెట్టేసుకుని 3 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్స్ వచ్చి ఆవిరి చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో గుమగుమలాడే మెంతి రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎంత పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చేసిందో. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ రైస్కి కాంబినేషన్గా కమ్మని పెరుగు మిక్స్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టవచ్చు. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. అలాగే మెంతి కూర కూడా హెల్త్కి మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆకు తినడం వల్ల వాళ్ళకి కూడా మంచిది. ఉత్తినే తినేదానికన్నా కూడా ఇలా రైస్ కింద చేసుకుని తింటే కనుక చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా చల్లని కమ్మని గట్టి పెరుగుని కాంబినేషన్గా మిక్స్ చేసుకుని తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. దీనికి ఇంకొక కాంబినేషన్ కూడా ఉంటుంది. మన ఇంట్లో నార్మల్గా ఆవకాయ పచ్చళ్ళు ఉంటాయి కదా, దానిని కూడా మిక్స్ చేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఆవకాయ మెంతి రైస్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయవచ్చు. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా హెల్తీగా టేస్టీగా సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.